Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, బంగారం కొనాలనుకునే వాళ్ళకి ఈరోజు గుడ్ న్యూస్ అండి. వరుసగా రెండో రోజు కూడా దిగి వచ్చిన బంగారం ధరలు. ఈరోజు మార్కెట్ ధర అయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారానికి 350 రూపాయలు తగ్గి 77,100 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల సవరు బంగారానికి అయితే 280 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 53,680 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బిస్కెట్ బంగారం 10 గ్రాములకి 380 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 73,200 నడుస్తుంది ఈరోజు మార్కెట్ ప్రకారం. 24 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారానికైతే 304 రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని 58,560 రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవండి ఈరోజు బంగారం ధరలు. వెండి ధర ఎలా ఉందో చూద్దాం. ఈరోజు మార్కెట్ ప్రకారం అయితే 1 కేజీ వెండికి 100 రూపాయలు పెరిగి 99,600 వద్ద సేల్ అవుతుంది. ఒక తులం వెండికి 996 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ ఫ్రెండ్స్, ఈరోజు బంగారం వెండి అప్డేట్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.